Engagement ఫంక్షన్కు హాజరయ్యారు. వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు కూడా ఈ ఈవెంట్కు హాజరవుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ గోల్కొండ రిసార్ట్కు చేరుకున్నారు. అక్కడ షర్మిల కుటుంబ సభ్యులు సగౌరవంగా ఆహ్వానం పలికారు. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈవెంట్లో అతిథిగా పాల్గొనబోతున్నారు. గత కొంతకాలం నుండి జగన్మోహన్ రెడ్డి మరియు షర్మిల గారి కుటుంబాల మధ్య ఒక రకమైనటువంటి కోల్డ్ వార్ కొనసాగుతున్నటువంటి అంశం అందరికీ తెలిసిందే. విజువల్స్లో చూస్తున్నాం, విజయమ్మ గారు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నారు. బ్రదర్ అనిల్, షర్మిల గారు అండ్ భారతీరెడ్డి గారు మనకు విజువల్స్లో కనిపిస్తున్నారు. చాలా రోజుల గ్యాప్ అనంతరం రెండు కుటుంబాలు ఒక వేదిక పైన కనిపించడం అనేటటువంటిది చాలా రేరెస్ట్ ఆఫ్ the rare ఇన్సిడెంట్గా మనం అభివర్ణించవచ్చు. వైఎస్ రాజారెడ్డి ఎంగేజ్మెంట్ సందర్భంగా షర్మిల గారి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం వైఎస్ విజయమ్మ సమక్షంలో కలవడం అనేటటువంటిది రాజకీయంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. మనం విజువల్స్లో చూస్తున్నాం. పలు సందర్భాలలో షర్మిల గారిని టార్గెట్ చేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కనిపించారు. ఒక అతిథి వచ్చి వెళ్ళినట్టుగానే అక్కడ మనకు విజువల్స్ కనిపిస్తున్నాయి. బ్రదర్ అనిల్ జగన్మోహన్ రెడ్డి గారితో నా కంపెనీలో లేరు. కేవలం స్టేజ్ పైన వచ్చి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు తప్ప మరెవ్వరు జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళకపోవడం అనేటటువంటిది కాంట్రవర్సీస్ క్రియేట్ చేసేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మనకు లైవ్ విజువల్స్లో చూస్తున్నాం. Collection king Mohan Babu and Manchu Vishnu కుటుంబ సభ్యులు షర్మిల గారి కొడుకును గ్రీట్ చేస్తున్నటువంటి అంశం స్పష్టంగా కనిపిస్తుంది. గత కొంత